ప్రార్థన చేసుకుందాం. మహిమగల తండ్రి, మహోన్నతుడా, నీకు స్తోత్రములయ్యా. నీ ఆత్మ ద్వారా నువ్వు మమ్మల్ని నడిపిస్తున్నావు. మేము ఎన్నిక లేని వారము, ఒట్టి వారమయ్యా. నీవే అయ్యా ప్రతి నీ ఆత్మ ద్వారా ఇక్కడ కార్యములు జరిగించమని. నీ ఆత్మ ద్వారా చక్కటి వాక్యం ఇక్కడ విత్తమని అడగొచ్చు. ఎవరికి ఎటువంటి వాక్యము కావాలో అట్టి వాక్యమును అయ్యా ప్రభుత్వని అయ్యా నీవు నా ద్వారా నా ప్రభుత్వని నీ ఆత్మ ద్వారా నా నీ సంఘానికి చక్కటి వాక్యం అందించమని అడుగుతున్నాం. నీవేనా ప్రభుత్వం నీ సిలువ చాటును మరుగుపరచమని వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ ఆ వాక్యము ద్వారా నా ప్రభుత్వని బలము పొందిన కృప చూపించమని యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తలుపు తీసింది. ఈరోజు వాక్యాంశము జాగ్రత్తగా గమనించండి. వాక్యము చాలా జాగ్రత్తగా ఆలోచించండి. మరి సమయం కొద్దిగా ఉంది, త్వర త్వరగా తెలియజేస్తాను. నీవు సేవించుచున్న దేవుడు అమిత శక్తిమంతుడు. వాక్యాంశం ఏంటంటే, నీవు సేవించుచున్న దేవుడు అమిత శక్తిమంతుడు. నా తండ్రి కోటీశ్వరుడైతే నేను కోటీశ్వరుడు. నా తండ్రి వంద ఎకరాలకి భూస్వామి అయితే నేను వంద ఎకరాలకి భూస్వామిని. నా పరలోకపు తండ్రి అమిత శక్తిమంతుడు. అప్పుడు నేనేమవుతాను? నేను శక్తిమంతుని అవుతాను. నా తండ్రి సర్వోన్నతుడు, బల ప్రభావములు గల దేవుడు. అప్పుడు నేను కూడా బల ప్రభావములను కలిగి ఉంటాం. అటువంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. నీవు సేవించుచున్న దేవుడు అమిత శక్తిమంతుడు. ఆ శక్తి నీలో ఉందా? ఆ శక్తి నీలో ఉందా? ఈరోజు వాక్యాంశం అది. నీవు సేవించుచున్న దేవుడు అమిత శక్తిమంతుడు. పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే త్వర త్వరగా చూద్దాం. లూకా సువార్త లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై నాలుగవ వచనం చదువుకుందాం.
ఆయన వస్త్రపు చెంగు ముట్టెను, వెంటనే ఆమె రక్తస్రావము నిలిచిపోయెను.
చాలు. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై నాలుగవ వచనం. ఈరోజు వాక్యాంశం ఏమిటి?
నీవు సేవించుచున్న అమిత శక్తిమంతుడు.
నీవు సేవించుచున్న దేవుడు అమిత శక్తిమంతుడు.
దేవాది దేవుడైన తండ్రి తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించారని, నా నిమిత్తము, మీ నిమిత్తము, మనందరి నిమిత్తము, మన అందరి పాపముల నిమిత్తము ఆయన ఈ భూలోకానికి నరావతారిగా వచ్చారని. నవ నరావతారిగా వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరములు ఈ భూలోకంలో జీవించి మూడున్నర సంవత్సరములు పరిచర్య చేసి ఈ మూడున్నర సంవత్సరాల కాలంలో ఆయన అనేక అద్భుతాలు చేశాడు. అయితే మీకు ఇప్పుడు నేను నాలుగు విషయాలు తెలియజేస్తాను, చాలా జాగ్రత్తగా గమనించండి. నలుగురు వ్యక్తులను పరిచయం చేస్తాను నేను. నలుగురు వ్యక్తులను పరిచయం చేస్తాను. మొదటిగా మనము చూస్తున్నది ఎవరిని? యేసు ప్రభు వారిని. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై నాలుగవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడింది, ఆయన వస్త్రపు చెంగు ముట్టెను, వెంటనే ఆమె రక్తస్రావము నిలిచిపోయింది. నా దేవుడు అమిత శక్తిమంతుడని వాక్యాంశం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను స్వస్థపరుస్తున్నాను అని అనలే, నీవు స్వస్థపడు నేను ప్రార్థన చేస్తున్నాను అని అనలే. కానీ ఇక్కడ కార్యం ఎలా జరిగింది? ఆయన వస్త్రపు చెంగును ముట్టిన తోడనే ఆమెకు స్వస్థత కలిగింది. ఇది ఎలా జరిగింది? ఆ యొక్క స్త్రీ పన్నెండు సంవత్సరం నుంచి ఆ యొక్క అనారోగ్యంతో బాధపడుతున్న స్త్రీ ఒక విశ్వాసము కలిగి ఉంది. ఏమిటంటే, నేను ఆయనను ముట్టుకుంటే చాలు నేను స్వస్థత పొందుతాను. అయితే నా దేవుడు అమిత శక్తిమంతుడు, నా దేవుణ్ణి ముట్టుకున్నప్పుడు ఆయనలో నుండి బల ప్రభావములు వెళ్ళి ఈమె స్వస్థత పొందుకుంది. దేవుడు మాట చేత సృష్టిని కలిగి చేస్తాడని మనకు తెలుసు. అయితే దేవుడు ఏమీ అనకుండానే ఆయనలోని బల ప్రభావములు బయలుకు వెళ్ళి స్వస్థత మరి ఎదుటి వారు పొందుకున్నారు. చూడండి, పన్నెండు సంవత్సరముల నుంచి మీరు ఆ లేఖన భాగంలో ఇంటికి వెళ్ళిన తర్వాత చూడండి, పన్నెండు సంవత్సరాల నుంచి ఆమె వెళ్ళని చోటకి లేదు, వెళ్ళని వైద్యుడు లేదు, ప్రతి చోట ప్రతి మెట్టు ఎక్కింది, ప్రతి హాస్పిటల్ మెట్టు ఎక్కింది. అయితే ఆమెకు స్వస్థత లేదు. కానీ ఒకటి నమ్మింది, అమిత శక్తివంతుని నేను ముట్టుకుంటే చాలు, ముట్టుకుంటే చాలు దేవుడు నాకు స్వస్థత ఇస్తాడు. యేసు ప్రభు వారు కూడా నేను నీకు స్వస్థత ఇస్తున్నాను, నువ్వు స్వస్థపడనేమనలేదు. కానీ ఆయన వస్త్రపు చెంగు ముట్టిన తోడనే ఆ యొక్క స్త్రీ పన్నెండు సంవత్సరం నుంచి ఏదైతే అనారోగ్యంతో బాధపడుతుందో ఇమ్మీడియట్ గా దాని నుండి విడుదల పొందుకుని అటువంటి దేవుణ్ణి నీవు నేను కలిగి ఉన్నాం. మన దేవుడు అధిక శక్తి సంపన్నుడు, అధిక శక్తి గలవాడు, సర్వోన్నతుడు. మన దేవుడు శక్తి గలవాడు. అటువంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నప్పుడు మనము ఎట్టి రీతిగా నడుచుకోవాలి. దేవుని మీద విశ్వాసమును కలిగి నువ్వు నడుచుకున్నప్పుడు నీ యొక్క విశ్వాసమును బట్టి ఆయనలో ఉన్న బల ప్రభావములు నీలో కార్యములు జరిగిస్తాయి. అయ్యా, నీ ముఖ దర్శనము చాలయ్యా, నేను స్వస్థత పొందుతాను. నీ వస్త్రపు చెంగు చాలయ్యా, నేను స్వస్థత పొందుతానని ఆమె విశ్వాసం ఉంచింది. ఆమె స్వస్థత పొందింది. నలుగురు వ్యక్తుల్లో మొదటి వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువు. రెండో వ్యక్తిని చూద్దాం. రాజుల రెండవ గ్రంథము, రాజుల రెండవ గ్రంథము, Second Kings chapter thirteen verse twenty. రాజుల రెండవ గ్రంథము పదమూడవ అధ్యాయము.
తరువాత తర్వాత
తరువాత ఎలీషా మృతి పొందగా వారు అతనిని సమాధి సమాధిలో ఉంచిరి.
వారు అతనిని సమాధిలో ఉంచి
ఒక సంవత్సరం గడిచిన తరువాత మోయాబీయులు సైన్యము దేశం మీదికి వచ్చినప్పుడు కొందరు ఒక శవము పాతిపెట్టుచు సైన్యములకు భయపడి ఆ శవమును ఎలీషా యొక్క సమాధిలో ఉంచగా ఉంచగా దింపిన ఆ శవము ఎలీషా శల్యములకు తగిలినప్పుడు అది తిరిగి బతికి కాళ్ళు మోపి నిలిచెను.
చాలు. రాజుల రెండవ గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవై వచనం నేను చదువుతాను, జాగ్రత్తగా ఆలకించండి. తరువాత ఎలీషా మృతి పొందగా వారు అతనిని సమాధిలో ఉంచిరి. ఒక సంవత్సరము గడిచిన తరువాత మోయాబీల సైన్యము దేశం మీదకి వచ్చినప్పుడు కొందరు ఒక శవమును పాతిపెట్టుచు సైన్యమునకు భయపడి ఆ శవమును ఎలీషా యొక్క సమాధిలో ఉంచగా దింపిన ఆ శవము ఎలీషా శల్యములకు తగిలినప్పుడు అది తిరిగి బ్రతికి కాళ్ళు మోపి నిలిచింది. ఈరోజు ఆ పాప చూడడం బయటకు వెళ్ళిపోతుంది. ఈరోజు వాక్యాంశం ఏంటి? నా దేవుడు అమిత శక్తిమంతుడు. నా దేవుడు అమిత శక్తిమంతుడు. యేసు క్రీస్తు ప్రభు వారి వస్త్రపు చెంగును ముట్టుకున్నప్పుడు ఆ స్త్రీ స్వస్థపడింది. అది ఒక కార్యం. రెండవది ఇక్కడ మనం చూసినట్లయితే ఎలీషా ఎలీషా ఒక గొప్ప దైవజనుడు. జాగ్రత్తగా ఆలకించండి, మీరు అటు ఇటు చూడవద్దు, నేను చెప్పేది జాగ్రత్తగా ఆలకించండి. ఎలీషా ఒక గొప్ప దైవజనుడు, ఒక గొప్ప ప్రవక్త. ఆ ప్రవక్త మరణించాడు.
ఆ ప్రవక్త మరణించాడు. ఆ ప్రవక్త ఎవరిని సేవిస్తున్నాడు? దేవాది దేవుడైన యెహోవాను సేవిస్తున్నాడు. ఆయనను ఆరాధించాడు, ఆయనను పూజించాడు, ఆయన నామములో గొప్ప కార్యములు చేశాడు. అయితే ఆ ప్రవక్త చనిపోయాడు. రాయబడింది కదా ఇక్కడ ఆ మాట. తరువాత ఎలీషా మృతి పొందగా వారు అతనిని సమాధిలో ఉంచారు. ఆ ప్రవక్త చచ్చిపోయాడు. ఆ ప్రవక్తని ఏం చేశారు? సమాధిలో ఉంచారు. ఇదంతా అయిపోయింది. అయిపోయి సంవత్సరం అయింది. ఎన్నాళ్ళయింది? సంవత్సరం అయింది. అప్పుడు ఆ సమయంలో మోయాబీలు ఏం చేస్తున్నారంటే ఇశ్రాయేలీల మీదకి దండెత్తడానికి వచ్చారు. ఇశ్రాయేలీల మీదకి శత్రు సైన్యము దండెత్తడానికి వచ్చింది. అయితే అదే సమయంలో ఇశ్రాయేలీల ప్రజలు ఆ యొక్క మరి సమాజంలో ఒక వ్యక్తి చనిపోతే, ఆ సమాజంలో ఒక వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తిని పాతి పెట్టడానికని తీసుకువెళ్తున్నారట. ఆ వ్యక్తిని పాతి పెట్టడానికని తీసుకెళ్తున్నారు. సాధారణంగా ఊరు వెలుపట ఇటువంటి కార్యక్రమం చేస్తుంటారు. అయితే అక్కడికి తీసుకువెళ్తుండగా వారందరూ గమనించారు, అయ్యో శత్రు సైన్యము మన మీదకి వస్తున్నది, శత్రు సైన్యము మన మీద దాడి చేస్తున్నది, తిరుగుబాటు చేయడానికి వారు వస్తున్నారని వారు గ్రహించి వారు గ్రహించి ఆ యొక్క శవమును ఏం చేశారంటే, ప్రవక్త ఒకరు ఉన్నారు కదా, ఎలీషా ప్రవక్త, ఆ ప్రవక్తని ఏదైతే సమాధిలో పెట్టారో ఆ సమాధి మీద అలా వదిలేసి వెళ్ళిపోయారు, అలాగా పాడేసి వెళ్ళిపోయాడు. ఆ మాట కదా రాయబడి ఉంది. ఆ యొక్క ఎలీషా సమాధిలో పాడేశారు. అక్కడ ఆ విడిచిపెట్టి, ఆ యొక్క శవాన్ని విడిచిపెట్టి ఆ ఇశ్రాయేలు ప్రజలందరూ వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళిపోయారు? శత్రువులు మన మీదకి దాడి చేస్తున్నారని వెళ్ళిపోయారు. అయితే ఎవరైతే యెహోవాను సేవిస్తారో, ఎవరైతే యేసు ప్రభువాను సేవిస్తారో, ఎవరైతే దేవుణ్ణి ఆరాధిస్తారో, నీవు సేవించుచున్న దేవుడు అధిక శక్తిమంతుడు. ఎలీషా చనిపోయి సంవత్సరమైంది. అయితే ఎక్కడైతే శవము పాడేశారో అదే ప్లేస్ లో ఎలీషా సమాధి ఉంది. ఆ యొక్క సమాధి తగిలిన వెంటనే చనిపోయిన శవము లేచింది. హల్లెలూయా. నీవు నేను సేవించుచున్న దేవుడు గొప్ప శక్తివంతుగలడు. ఒక ప్రవక్త చనిపోయిన తరువాత దేవుడు అతని ద్వారా కార్యము చేశాడు. అతని ఎముకలు తగిలి, ఆ యొక్క శవము ఎముకలు తగిలి చనిపోయిన వ్యక్తిని దేవుడు లేపాడు. అటువంటి దేవుని నీవు నేను కలిగి ఉన్నాం. నీవు నేను దిగులు చెందవలసిన పని లేదు. నీవు నేను కలత చెందవలసిన పని లేదు. యేసు ప్రభు వారు వస్త్రపు చెంగును ముట్టినప్పుడు స్త్రీ స్వస్థత పొందింది.
చనిపోయిన ప్రవక్త ఎముకలను ఆ యొక్క చనిపోయిన మరొక వ్యక్తి తాగినప్పుడు ఎలీషా సేవిస్తున్న దేవుని ఆ యొక్క బల ప్రభావంలో వెళ్ళి చనిపోయిన వ్యక్తి తిరిగి లేచాడు. మొదటిగా యేసుక్రీస్తు ప్రభువారు, రెండవదిగా ఎలీషా. నీవు నేను సేవించుచున్న దేవుడు బహు బలవంతుడు. మూడో వ్యక్తిని చూద్దాం. అపోస్తుల కార్యము అపోస్తుల కార్యము ఐదవ అధ్యాయము స్పష్టంగా ఒకరు చదవండి. పదిహేనవ వచనం. ఐదవ అధ్యాయము పదిహేనవ వచనం.
అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధులలోనికి తెచ్చి వారిలో ఎవని మీదనైనను అతని నీడ అయినను పడవలెనని మంచముల మీదను పరుపుల మీదను వారిని ఉంచిరి.
ఉమ్. ఉమ్. చాలు. అపోస్తుల కార్యము ఐదవ అధ్యాయము పదిహేనవ వచనం. మొదటిగా యేసు ప్రభువారిని చూస్తాం. ఆయన వస్త్రపు చెంగు ముట్టినప్పుడు స్త్రీ స్వస్థత పొందింది. ఎలీషా సేవించుచున్న దేవుడు యెహోవా, ఆయనలో ఉన్న ప్రభావం బట్టి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చాలా మంది తప్పుడు అర్థం చేసుకుంటారు. ఎలీషాను బట్టి అక్కడ కార్యము జరగలేదు. ఎలీషా ఆరాధించే దేవుణ్ణి బట్టి మట్టుకు మాత్రమే కార్యము జరిగింది. నేను సేవించుచున్న దేవుని బట్టే దేవుడు నా ద్వారా కార్యములు జరిగిస్తాడు తప్ప నేను గొప్పవాడిని కాను. అట్టి రీతిగానే అక్కడ ఎలీషా ఎముకల ద్వారా ఒక వ్యక్తి, చనిపోయిన వ్యక్తి తిరిగి లేపబడ్డాడు. మూడవదిగా పేతురు. ఇక్కడ వాక్యంలో మనము చూసినట్లయితే, అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగములు రోగులను వీధుల్లోనికి తెచ్చి వారిలో ఎవని మీదైనను అతని నీడైనను. చూడండి అమ్మా, నీడ పడితే స్వస్థత వస్తుందని విశ్వసించారు. హస్తవాసిన డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన చక్కగా చూస్తే నయం అవుతుందని నమ్ముతారు చాలా మంది. అయితే నీవు నేను సేవించుచున్న దేవుడు, నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు పరమ డాక్టర్. నీవు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు, ఆయన దర్శనం నువ్వు చేసినప్పుడు నీలో గొప్ప స్వస్థత కార్యములు జరుగుతాయి. మొన్న లక్షవారము బుధవారము వెళ్ళాం క్యాపిటల్ హాస్పిటల్కి. లూదేమణి గారు, మావయ్య గారు, వారి అలబ్బాయి దుర్గబాబు గురించి ఆల్రెడీ స్వరూప గారు ప్రార్థన చేయమని తెలియజేశారు. ఆ రోజు రాత్రి ఇంచుమించు ఎనిమిదిన్నరకి వెళ్ళాం. వెళ్ళినప్పుడు ఆ బిడ్డ గురించి ప్రార్థన చేసాం. శనివారం ప్రార్థన చేసాం, ఆదివారం చేసాం, తదుపరి కూడా ప్రార్థన చేసాం. అయితే అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసిన తర్వాత దేవుడు అక్కడ గొప్ప స్వస్థ కార్యములు చేశాడు. అది కేవలము దేవునికే మహిమ. ఇక్కడ మనం వాక్యంలో చూసినట్లయితే పేతురు నీడ పడితే చాలు. చూడండి, వీధిలో వెళ్ళినప్పుడు మన నీడ పడుతుంది. ఆ నీడ పడితే నేను ముట్టి స్వస్థత పొందుతాను, నేను స్వస్థత పొందుతానని ఆ రోగుల బంధువులు ఏం చేశారట? వీధుల్లో మంచాలు పరుపులేసి వారిని పడుకోబెట్టారట. పేతురులో ఉన్నదా? లేదే. పేతురు ఎవరినైతే ఆరాధిస్తున్నాడో, పేతురు ఎవరినైతే పూజిస్తున్నాడో ఆ దేవునిలో ఉంది శక్తి. ఆ దేవుడు ఏం చేస్తున్నాడంటే పేతురు ద్వారా గొప్ప కార్యములు చేస్తున్నాడు. పేతురు నీడ పడిన చోటన రోగులు ఉంచబడినప్పుడు రోగులు స్వస్థత పొందారు. రోగులు మరి అక్కడ నయము కాబడ్డారు, చక్కగా దిగ్గున లేచారు. దేవుని నామమును బట్టి అక్కడ పేతురు గొప్ప కార్యములు చేశాడు. అందుచేత పేతురు ఒక మాట అంటాడు చూడండి, అపోస్తలుల కార్యము మూడవ అధ్యాయము పన్నెండవ వచనం.
పేతురు దీనిని చూచి ప్రజలతో ఇట్లనెను, ఇశ్రాయేలీయులారా, మీరు విని విస్మయమునెందుకు ఆశ్చర్యపడుచున్నారు? మా సొంత మా సొంత శక్తి చేతనైనను భక్తి చేతనైనను నడవనను వీనికి బలమిచ్చినట్టుగా మీరెందుకు మా తట్టు తేరి చూచుచున్నారు?
చాలా పేతురు దాన్ని తెలియచేస్తాడు. నా సొంత శక్తి నా బలము కాదు, నేను ఏ దేవుణ్ణైతే నమ్ముకున్నానో ఆ దేవుడు చాలా బలవంతుడని పేతురు చక్కగా తెలియచేస్తున్నాడు. మొదటిగా మనము చూసింది యేసుక్రీస్తు ప్రభువారు, రెండవదిగా చూసింది ఎలీషా, మూడవదిగా చూసింది పేతురు. నాలుగవది తెలుసుకోవాలనుందా? నాలుగవది ఈరోజు వాక్యాంశం ఏంటి? నీవు సేవించుచున్న దేవుడు అమిత శక్తివంతుడు. నాలుగో వ్యక్తి ఎవరంటే నేను, నువ్వే, నీవు, మీరే. నీవు యేసుక్రీస్తు ప్రభువాన్ని సేవిస్తున్నావు. పేతురు సేవించాడు, ఎలీషా యెహోవాను సేవించాడు, నేను యెహోవాను సేవిస్తున్నాను, యేసుక్రీస్తు ప్రభువాన్ని నేను ఆరాధిస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభువారి అమిత శక్తి నాలో ఉందా లేదా? నాలుగో వ్యక్తి నీవే. రాసుకున్నది. మొదటిది యేసు ప్రభువారు, రెండోది ఎలీషా, మూడోది పేతురు, నాలుగోది నేనే. నేనే సన్నిధికి సమయానికి రాకపోతే, నేనే సన్నిధిలో ప్రార్థన చేయకపోతే, నేనే సన్నిధికి సమయానికి వచ్చి పాటలు పాడకపోతే, కష్టం వచ్చినప్పుడు దేవుని మీద నేనే నింద వేస్తే ఇంకా నా ద్వారా కార్యాలు ఏం జరుగుతాయి? జరగవు కదా. గమనించండి, ప్రార్థన చేసేటప్పుడు చాలా మందిని గమనిస్తుంటాం. మీలో చాలా ఆసక్తి ఉన్నది, చాలా మంది ఆసక్తితో ప్రార్థన చేస్తారు. కానీ ఆ ఆసక్తి కేవలం శుక్రవారం ఆదివారం ప్రార్థనలకే పరిమితం అవుతుంది. ఆదివారం సంఘంలోని పునరుత్థాన ఆరాధనలోని, శుక్రవారం ఉపవాస ప్రార్థనలోనే ఆసక్తితో ప్రార్థన చేస్తున్నారు. ఆన్లైన్ ప్రేయర్కి ఎందుకు రారు? ఎందుకు రారు?
ఏ నీవు సేవించుచున్న దేవుడు అధిక శక్తిమంతుడని నీకు తెలీదా? ఓన్లీ నీకు అప్పుడు మటుకు మాత్రమే బలం వస్తుందా? నీవు ఆన్లైన్ ప్రేయర్కి విధిగా రావా? నీవు దేవుణ్ణి నమ్ముకున్నావు, దేవుణ్ణి ఆరాధిస్తున్నావు, దేవుణ్ణి పూజిస్తున్నావు, ఈయన నిజమైన దేవుడు అని తెలుస్తున్నావు. నీ ద్వారా నీ కుటుంబంలో అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు జరగాలంటే ఆదివారం పదిన్నరకు వస్తానండి, పదకొండున్నరకు వస్తాను, వెళ్ళిపోతానండి, చర్చికి వచ్చి పడుకుంటానండి, చర్చికి వచ్చి ఫోన్ చూసుకుంటానండి, చర్చికి వచ్చి వాక్యం ఆలకించనండి. ఇలా ఉంది మన ప్రవర్తన. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతున్నాడు. సంస్కారం తీసుకుని ఆదివారం శుక్రవారం సన్నిధికి రావా? శుక్రవారం సన్నిధికి రాకుండా ఒకవేళ ఉద్యోగరీత్యా ఏదైనా వ్యక్తిగత పనులు, ఇంపార్టెంట్ పనులు ఉంటే దానికి మినహాయింపు, ఇంటి దగ్గర ఖాళీ ఉండి టీవీ చూస్తూ శుక్రవారం ప్రార్థనకు రాకుండా సిద్ధపడకు నువ్వు ఆదివారం సంస్కార కార్యక్రమం తీసుకుంటావు, దేవుని నామానికి అవమానము తీసుకొస్తావు. మిమ్మల్ని బట్టే నా నామము అవమానం పొందుతుంది. నీలో ఉన్న దేవుడు అమిత శక్తి మంతుడని దేవుని వాక్యము సెలవిస్తుంటే నువ్వేం చేస్తున్నావు అంటే నిన్ను బట్టే దేవుని నామం అవమానం ప్రవర్తిస్తుంటే, దేవుని నామానికి అవమానం కలుగుతుంటే నీకు సిగ్గుగా లేదా? మనం ఒక క్రైస్తవులుగా ఉన్నాం. మన భక్తి ఎదుటి వారిని దేవుని సన్నిధికి నడిపించేదిగా ఉండాలి తప్ప నీవు వారితో కలిసిపోకూడదు సుమా. నా దేవుడు ఆత్మ కనుక నేను ఆత్మతో ఆరాధించాను. నీకు ఆత్మ లేకపోతే నువ్వు దేవుని సన్నిధికి రాలేవు. నువ్వు రక్త మాంసంలో నువ్వేం చేస్తున్నావు అంటే సిద్ధపడకుండా రక్త మాంసంలో తీసుకుంటున్నావు. మరొకటి గమనించా, సఖ్యత లేకుండా రక్త మాంసంలో పాలు పొందుకోకూడదు. నీ సహోదరులతో కానీ, నీ తల్లిదండ్రులతో కానీ, నీ ఇరుగు పొరుగు వారితో కానీ, నీ తోటి క్రైస్తవులతో కానీ సఖ్యత లేకుండా రక్త మాంసంలో పాలు పొందుకోకూడదు. నీకు నచ్చిన రీతి నువ్వు జీవిస్తూ ముప్పై రోజులు జీవించి ఒకటో తారీఖు నువ్వు దేవుని రక్త మాంసంలో పాలు పొందుకోకూడదు. అనారోగ్యం అంటే నువ్వు హాస్పిటల్ పరిగెడతావే, దేవుని సన్నిధికి రాలేవా నువ్వు? నా దేవుడు, నాలో ఉన్న దేవుడు బల ప్రభావములు గల దేవుడు, దేవుడు ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు, స్వస్థత కార్యములు చేసే దేవుడు. అటువంటి దేవుని విడిచిపెట్టి ఏ రీతిగా ఇంటి దగ్గర ఉంటున్నావు? ఏ రీతిగా నువ్వు ఇంటి దగ్గర ఉంటున్నావు? నీ మనస్సాక్షి నిన్ను గద్దించటం లేదా? నీ మనస్సాక్షి నిన్ను గద్దించట్లేదా? జాగ్రత్త సుమ, నాలో ఉన్న దేవుడు లోకములో ఉన్న వాడి కన్నా గొప్పవాడు. నీవు సేవించుచున్న దేవుడు అమిత శక్తిమంతుడు. నీ ద్వారా నీ కుటుంబీకులకు కానీ, నీ రక్త సంబంధికులకు కానీ దేవుడు అద్భుత కార్యములు చేయవద్దా?
చేయవద్దా? దేవుడు ఒక మాట అంటాడు కొరింథీయులకు రాసిన పత్రికలు, మీరు అయోగ్యముగాను అనాలోచితముగాను, జాగ్రత్తగా ఆలోచించండి, మీరు అయోగ్యముగాను అనాలోచితముగాను రక్త మాంసంలో పాలు పొందుకుంటే కనుక మీరు శిక్షా విధికి గురవుతారు. నువ్వు అనుకుంటున్నావు నాకేం పర్లేదని, కానీ దేవుని వాక్యం చాలా తేటగా తెలియజేస్తుంది. ఏమంటే నువ్వు అనాలోచితముగా అయోగ్యంగా నువ్వు జీవించి నువ్వు రక్త మాంసంలో పాలు పొందుకుంటే కనుక ఆ శిక్ష నీకే కాదు సుమా, నీ కుటుంబానంతటికి వస్తుంది. అయ్యా నా కుటుంబం బాగాలేదే, నా పిల్లలు బాగాలేదే, నా భర్త బాగాలేదే, నా భార్య బాగాలేదే, నా మనవలు బాగాలేదు అనుకుంటావు. నీవు నీకు నచ్చిన రీతిగా జీవించి నువ్వు రక్త మాంసంలో పాలు పొందుకున్నప్పుడు దేవుని వాక్యము కరాఖండిగా చెబుతుంది, శిక్షా విధికి గురవుతావు. జాగ్రత్తగా గమనించండి ప్రియమైన సంఘం, నీలో ఉన్న దేవుడు గొప్పవాడు, నీవు సేవిస్తున్న దేవుడు శక్తిమంతుడు. ఆ శక్తిమంతుని కార్యములు నీ కుటుంబాల్లో చూడాలని ఏమాత్రం ఆసక్తిగా లేదా నీకు? వాక్యము చెప్తుంటే ఏదో ఆలోచిస్తాం, వాక్యము మీద ద్రాక్ష పెట్టాలి. ఆ దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములు చేస్తాడని ఎదురు చూస్తుంటేనే నీవేమో మిన్నుకుంటూ పోతున్నావు. నీలో చలనము లేదే, నీలోని ఏదో ఆ దైవజనుడు అలా చెప్పుకుంటాడని ఒక చెవితో ఒక చెవితో ఆలోచించి వదిలేసి వాళ్ళు ఇక్కడ ఉన్నారు. దేవుడు పరిశుద్ధాత్మ నాకు తెలియజేస్తున్నాడు. ఇంతగా చెప్తున్నప్పటికీ కఠిన హృదయం వాళ్ళు కొంతమంది ఉన్నారు ఇక్కడ. పేర్లు చెప్పడం నాకు ఇష్టం లేదు. నీ మనస్సు మార్చుకో, నీ వైఖరి మార్చుకో, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములు చేస్తాడు. అలా కాదు నాకు నచ్చిన రీతిగా నేను ఉంటానంటే నీవు శిక్షా విధికి గురి అవ్వాల్సిందే. నీవు నేను సేవించుచున్న దేవుడు అమిత శక్తిమంతుడు అన్నప్పుడు, దేవుడు ఎన్నో కార్యములు చేసినప్పుడు ఎందుకు వెనకడుగు వేస్తున్నాడు? ఎందుకు వెనకడుగు వేస్తున్నావు? నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో దేవుడు ఎన్నో కార్యములు చేద్దామని చూస్తున్నప్పుడే ఎందుకు వెనకడుగు వేస్తున్నావు? దేవుని ఎందుకు తృణీకరిస్తున్నావు? ప్రియమైన సంగమ, తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారి గొప్ప కార్యములు చేశాడు. ఎలీషా ద్వారా గొప్ప కార్యము చేశాడు. పేతురు ద్వారా గొప్ప కార్యము చేశాడు. నాలుగో వ్యక్తివి నువ్వు నేను ఉండాలని నువ్వు ఆశించటలేదా? ఆశించటలేదా? నువ్వు వెనకడుగు వేయకు సుమా. నువ్వు రక్త మాంసంలో పాలు పొందుకుంటున్నావు. నీ పాపములు దేవుని యందు ఒప్పుకుని ఆయనకు ఆయాసకరమైన ప్రతి మార్గమును విడిచిపెట్టి, ఎవరి మీద సఖ్యత లేకపోతే సఖ్య పడి సఖ్యత పొందుకుని అప్పుడు రక్త మాంసంలో పాలు పొందుకుంది. ఎందుచేతనంటే నాలో ఉన్న దేవుడు శక్తిమంతుడు, నాలో ఉన్న దేవుడు శక్తిమంతుడు. నీవు ఆ దేవునికి నీ హృదయంలో చోటివ్వాలి. చోటిచ్చినప్పుడు ఆ శక్తిమంతుడు నీ దగ్గరికి వచ్చి నీలో నిలిచి ఉండి నీ ద్వారా గొప్ప కార్యము చేస్తాడు. ప్రియమైన సంఘమా, నాలుగో వ్యక్తి నేనే వ్యక్తి అనుకోకూడదు. నీ ద్వారా గొప్ప కార్యములు చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నీవు ప్రార్థన చేసినప్పుడు గొప్ప కార్యములు చేయడానికి ఇష్టపడుతున్నాడు. నీవు మౌనముగా ఉండొద్దు సుమా. ఆ నాలుగో వ్యక్తి నేనే ఉండాలని నువ్వు ప్రార్థన చేయి. దేవుడు నీ జీవితంలో నీవు సేవిస్తున్న దేవుడు గొప్ప కార్యములు చేయనుగాక. దేవుడి మాటలు మన వెనుకటిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన సంగమా, దేవుడు మనతో మాట్లాడే శిష్యుల ద్వారా గొప్ప కార్యములు చేశాడని, అయ్యా నా ద్వారా నువ్వు చెయ్యా ప్రభుత్వం, నీవు నాలో కొలువుండయ్యా ప్రభుత్వం, నీ నిమిత్తం మాత్రమయ్యా ప్రభుత్వం, నేనే వెనకడుగు వేస్తున్నానయ్యా ప్రభుత్వం. దైవజనుడు ఎంతగా చెప్పినప్పటికీ, వాక్యం ఎంతగా వింటున్నప్పటికీ, బోధిస్తున్నప్పటికీ నా ప్రభుత్వని బండ హృదయమయ్యా నాది ఆ ప్రభుత్వం, మొండి హృదయమయ్యా ప్రభుత్వం, వాత వేయబడిన మనస్సాక్షి ఆ ప్రభుత్వం, నీ పాదాల చెంతన ఒప్పుకుంటాను. నా బండ హృదయాన్ని అయ్యా ప్రభుత్వం నేను విడిచిపెడుతున్నాను ప్రభుత్వం, మొండి హృదయాన్ని విడిచిపెడుతున్నాను ప్రభుత్వం, కుంటి సాగు నేను చెప్పనయ్యా ప్రభుత్వం, నీలో ముందుకు సాగుతానని ఒక తీర్మానం చేసుకో. దేవుడు నిన్ను బహుగా వాడుకోబోతున్నాడు. యేసయ్యా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా ప్రభుత్వం. యేసయ్యా నీకు వందనాలు, వందనాలు.
నీ శక్తి కార్యముల్ తలచి తలచి ఉల్లము పొంగేనయ్యా.
యేసయ్యా నీకు వందనాలు.
నీ శక్తి కార్యముల్ తలచి తలచి ఉల్లము పొంగేనయ్యా.
ఉల్లాము పొంగేనయ్యా, మంచివాడా మంచి చేయువాడా, స్తోత్రము స్తోత్రమయ్యా.
మంచివాడా మంచి చేయువాడా స్తోత్రము స్తోత్రమయ్యా. మంచివాడా మంచి చేయువాడా స్తోత్రము స్తోత్రమయ్యా.
మంచివాడా మంచి చేయువాడా, స్తోత్రము స్తోత్రమయ్యా.
మంచివాడా
జీవాడా మహోన్నతుడా
మహోన్నతుడా ఆరాధనా
ఆరాధన.
ఆరాధనా.
యేసయ్యా నీకు స్తోత్రమయ్యా ప్రభు.
మంచివాడా మహోన్నతుడా ఆరాధనా
ఆరాధన ఆరాధన.
ఆరాధనా.
ఆమేన్. మహిమగల తండ్రి మహోన్నతుడా నీకు స్తోత్రం. ఎత్తబడిన వాక్యం.
బట్టి నీకు స్తోత్రములయ్యా. అయ్యా, నా ద్వారా నువ్వు గొప్ప కార్యములు జరిగించాలయ్యా ప్రభుత్వం. నేను అనేక మందిని సన్నిధికి నడిపించాలయ్యా ప్రభుత్వం. నీ కొరకు ఒక సాక్షిగా జీవించాలయ్యా ప్రభుత్వం. నమ్మకముగా జీవించాలయ్యా ప్రభు. నీ సువార్తను నేను చేయాలయ్యా ప్రభుత్వం. అనేక మందికి అయ్యా ప్రభుత్వం నేను అయ్యా ప్రభుత్వం ఒక సాక్షిగా ఉండాలయ్యా ప్రభుత్వం. అంటే ఆ తీర్మానం నేను చేసుకునే ప్రభుత్వం నీలో ముందుకు సాగాలయ్యా ప్రభు. యేసయ్యా, నువ్వు నడిపించు అని ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకుందాం. నీవే నన్ను బలపరిచే ప్రభుత్వం, నీవే నాకు శక్తిని దయచే ప్రభుత్వం, నీ ఆత్మ నాకు దయచే ప్రభుత్వం, నీ శక్తి కార్యములు ఏ ప్రభుత్వం నేను చేయాలయ్యా ప్రభుత్వం. యేసయ్యా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నీకు వందనాలు, వందనాలు, వందనాలు. మహిమగల తండ్రి, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. విత్తబడిన వాక్యమును బట్టి నీకు స్తోత్రములయ్యా. ఈ వాక్యము ఫలభరితముగా ఉండాలి ప్రభుత్వం. నీ ఆత్మ ద్వారా నువ్వు నడిపించే ప్రభుత్వం, మొండి హృదయాలను కదిలించమని అడుగుతున్నామయ్యా. నీకు నమ్మకమైన సాక్షిగా ప్రతి ఒక్క బిడ్డను జీవితం కృప చూపించమని యేసునామమున నీ ప్రార్థన అడిగి వేడుకొని చుంటున్నాము తండ్రి.